దేవదాసయ్య గారు మూడు సహవాసాల గురించి చెప్పారు. ఈ మూడు ప్రాముఖ్యమైన సహవాసాలు. ఒకటి, విశ్వాసికి విశ్వాసితోనే సహవాసం ఉండాలి. విశ్వాసికి విశ్వాసితో సహవాసం ఉండకపోతే ఆ విశ్వాసి భ్రష్టుడవుతాడు. విశ్వాసి అవిశ్వాసితో సహవాసం ఉండకూడదు. రెండవది, విశ్వాసికి సంఘ సహవాసం ఉండాలి. సంఘ సహవాసం ఉండకపోతే ఆ విశ్వాసి భ్రష్టుడవుతాడు లోక సహవాసములో. మూడవది, విశ్వాసికి దేవునితో సహవాసం ఉండాలి. దేవునితో సహవాసం ఉండకపోతే ఆ విశ్వాసి భ్రష్టుడవుతాడు. విశ్వాసికి విశ్వాస సహవాసం ఉండాలి, విశ్వాసికి సంఘ సహవాసం ఉండాలి, విశ్వాసికి దేవుని సహవాసం ఉండాలి. ఈ మూడు సహవాసాలు ఎవరు పోగొట్టుకుంటారో వారు భ్రష్టులై ఉంటారని దైవజనుడైన మన తండ్రి గారు చెప్పారు.